మన సీరియల్స్ని లైక్ చేసి ఆదరిస్తున్న అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు. అలాగే ఈ ఎపిసోడ్ని కూడా లైక్ చేసి ఆదరిస్తారని కోరుకుంటూ వసుధ 14వ భాగం. వసుధ ఉదయం జాబ్కి వెళ్తున్నాను అని చెప్పగానే కమల గారు, ఎక్కడికే వెళ్ళేది, ఇంట్లో పనులు మీ బాబు చేస్తాడా అంది. వసుధకి తండ్రి అంటే ప్రాణం. తన తండ్రి గురించి అలా అనగానే, అత్తయ్య ఎందుకు ఊరికే మా నాన్న గురించి మాట్లాడుతున్నారు? ఇప్పుడు ఇంట్లో పని పూర్తి చేశా కదా, ఇంకేంటి మీ ప్రాబ్లం? మీరు అనాలి అనుకుంటే నన్నానండి, మా నాన్న గురించి మాట్లాడితే ఊరుకోను అంది వసుధ. హా, ఊరుకోక ఏం చేస్తావు, మీ నాన్న నీకు గొప్పేమో, మాకు కాదు అంటూ తోడికోడళ్ళ ముగ్గురు వచ్చారు. వాళ్లతో మాట్లాడడం వ్యర్థం అనుకుని ఇంతకాలం వాళ్ళు ఎన్ని మాటలన్నా చెవులు వినపడవు అన్నట్లుగా మౌనంగా తన పని తను చేసుకుని వెళ్ళేది. కానీ ప్రస్తుతం తను ఇంకా ఎవరితో మాటలు పడాల్సిన అవసరం లేదు అనుకుని, అక్క ఇది మీకు సంబంధం లేని విషయం, మీరు మధ్యలో కల్పించుకోకూడదు అంది వసుధ. ఏంటే మీకు నాకు అంటున్నావు, ఇంట్లో చాకరీ ఎవరు చేస్తారు? ఉద్యోగం అంటూ బయట ఊరేగడానికి పోతే ఇంటి పరిస్థితి ఏంటి అంది శారద. వసుధ, నేను అన్ని పనులు చేసేశాను, అయినా నాలాగే మీరు కూడా ఈ ఇంటి కోడళ్లేగా, ఒకరికి ముగ్గురున్నారు, నేను వెళ్ళిన తర్వాత ఉండే ఆ మాత్రం పని కూడా చేసుకోలేరా అంది. ఏంటే నోరు బాగా లేస్తుంది, ఎవరి అండ చూసుకునే అంది శారద. ఇంకెవరి అండ అక్క, ఆ ఎదిరింట్లో ఉన్న అబ్బాయిలిద్దరినీ మరిగింది కదా, వాళ్ళని చూసుకునే ఇది బాగా నోరు ఎక్కువ చేస్తుంది అంది జయంతి. అవునక్క అంటూ వంతపాడింది గీత. ముగ్గురు అంత నీచంగా మాట్లాడుతున్నా కమలగారు కోడలని ఆపటం లేదు. కోడళ్ళు అలా అసహ్యంగా మాట్లాడుతూ ఉండేసరికి వసుధ మనసు విలవిల్లాడిపోయింది. బాధతో కన్నీళ్లు కారుతుంటే మాటలు రాని మూగదానిలాగా అలాగే నిలబడిపోయింది. వసుధని స్కూల్లో జాయిన్ చేయడానికి వచ్చిన వాసు ఆ మాటలు విని కోపంగా లోపలికి వెళ్ళాడు. ఏంటత్తయ్య వసుధ గురించి అంత నీచంగా మాట్లాడుతున్నారు? తను 15 ఏళ్ల వయసులో ఈ ఇంట్లో అడుగుపెట్టింది. అప్పటి నుండి ఇప్పటి వరకు ఈ 7 ఏళ్లు ఏ రోజు వాకిలి ఊడవటానికి తప్ప వీధి గుమ్మంలో అడుగు పెట్టింది లేదు. గొడ్డులా ఇంటడి చాకరీ చేసిందే తప్ప మిగతా వాళ్ళలా సింగారించుకుని వీధుల్లో ఊరేగలేదు అన్నాడు కోపంగా జయంతి గీతలను చూస్తూ. ఏమన్నారు మాతో? ఛీ, మీరు అసలు మనుషులేనా? అన్నయ్య అంటూ ఆప్యాయంగా పిలుస్తుంది. అలాంటిది తనని అంత అసహ్యంగా ఎలా ఆలోచిస్తున్నారు శారదక్క? మీరు కూడా నన్ను తమ్ముడు అనేగా అంటారు. మీతో నాకున్నది ఎలాంటి బంధమక్క? చూడక్క, వసు అమాయకురాలు, లోకం తెలియని పిల్ల, అందుకే మాకు వసు అంటే ఇష్టం. ఇంట్లో ఆడపిల్లలు లేని మాకు అన్నయ్య అంటూ పిలిచి రాఖీ కట్టింది. తనని కాపాడుకునే బాధ్యత మాదే అన్నాడు. అత్తయ్య, అక్కయ్యలో ఇంకొకసారి వసు గురించి తప్పుగా మాట్లాడితే ఊరుకోను. బాబాయ్ చనిపోయాడు కదా అని వసుధకి దిక్కు ఎవరూ లేరు అనుకుంటున్నారా? వసుధకి కాపలాగా తన ఇద్దరు అన్నలు చెరోవైపు ఉన్నారు, ఉంటారు ఎప్పటికీ. మీరు తనకు ఏ చిన్న హాని తలపెట్టాలి అనుకున్నా ఈ వాసుదేవ్ రుద్రదేవులను దాటుకుని రావాలి, జాగ్రత్త అని కోపంగా వసుధ చెయ్యి పట్టుకుని వాళ్ళ ఇంటికి తీసుకెళ్లాడు. అక్కడ వసు కోపంగా రావటం, వసుధ ఏడుస్తూ ఉండటం చూసిన రుద్ర, ఏమైందన్నయ్యా, వసు ఎందుకు ఏడుస్తుంది అంటూ కంగారు పడ్డాడు. వసు ఇంట్లో జరిగిన విషయం గురించి రుద్రకి చెప్పాడు. అంతే, రుద్ర కోపంతో ఊగిపోయాడు. వాళ్ళంతు చూస్తాను అంటూ బయటకు వెళ్ళబోయాడు. అక్కడ పక్కనే ఉండి మాటలు వింటున్న గోపాల్ గారు రుద్రని ఆపేసి, రుద్ర, ఇప్పుడు ఒక అన్నగా మీరు చేయవలసింది వాళ్ళతో గొడవలు పడటం కాదు. అటు చూడండి, అక్కడ పిచ్చిదానిలా ఏడుస్తూ కూర్చున్న తనని మార్చాలి.
ఇప్పుడు మీరు తనతో ఉన్నారు కనుక వాళ్ళకి బుద్ధి చెప్పడానికి వెళ్తామంటున్నారు. మరి మీరు తన పక్కన లేని రోజు ఎవరు తనని సపోర్ట్ చేస్తారు? ఇప్పుడు బయట ప్రపంచంతో పోరాడటానికి ఉద్యోగం పేరుతో కాలు బయట పెడుతున్న తనకి రేపు ఎలాంటి పరిస్థితులు అనేకం ఎదురవుతాయి. అప్పుడు మీరుండగలరా అన్ని వేళలా తనకి తోడుగా అన్నారు. దాంతో వాసు, రుద్ర ఇద్దరు ఆలోచనలో పడ్డారు. ఇప్పుడు మీరు చేయాల్సిందల్లా మీ చెల్లెలికి ప్రపంచం అంటే ఏంటో తెలిసేలా చెయ్యాలి. తన కాళ్లపై తను నిలబడేలా చేయాలి. తన ప్రతి అడుగులో తనకి తనే తోడుండేలా తనను మార్చాలి. కష్టం వస్తే రావాల్సింది కన్నీళ్లు కాదు, ఆ కష్టం గట్టెక్కే ఆలోచన రావాలి. ఈ జనారణ్యంలో అడుగడుగున ఆపదలు పొంచి ఉంటాయి. వాటిని తప్పించుకు తిరిగే నేర్పు కావాలి. తప్పక ఎదుర్కొనే పరిస్థితి వస్తే ఎదిరించే ధైర్యం ఉండాలి. ఇవన్నీ ఆమె తనకు తానుగా నేర్చుకునేలా తనతో ఉంటూ సమాజాన్ని పరిచయం చేయండి. ఆమె అంటే మృదుత్వమే కాదు, అవసరమైనప్పుడు క్రూరత్వం కూడా చూపాలి అని. ప్రేమే కాదు, కోపం ఉండాలి. ఆదరణే కాదు, అనగదొక్కటం కూడా తెలియాలి. తన్నులు తినటమే కాదు, ఎదురు తిరిగి తన్నాలి అనే ఆలోచన ఆమెలో మొదలవ్వాలి అన్నారు. వసు, రుద్ర ఇద్దరు ఇప్పుడు వాళ్ళు చేయవలసిన పని ఏంటో అర్థమైనట్లుగా వసుధకు చెరోవైపు కూర్చున్నారు. వసు భార్య ఝాన్సీ వచ్చి వసుధ కాళ్ల దగ్గర కూర్చుని, వసే వసు డార్లింగ్, నువ్వేంటో మాకు తెలుసు బంగారు, వాళ్ళ మాటలు పట్టించుకోకు. మొదట్లో నేను కూడా మిమ్మల్ని అపార్థం చేసుకున్నదాన్ని. తర్వాత మీ మధ్య ఉన్న బాండింగ్ చూసి తప్పుగా ఆలోచించాను అని నా మీద నాకే అసహ్యం వేసింది. నువ్వేంటో, నీ గొప్పతనం ఏంటో, నీ స్వచ్ఛమైన మనసు చూసి నేనే నీకు ఫ్యాన్ అయిపోయానే బాబు అంటూ వసుధ మొహంలోకి చూసింది. వసుధ ఏడుపు మానేసి ఝాన్సీ మొహంలోకి అలా చూస్తుంది. ఒసే వసు, ఏమైందే, ఎందుకలా చూస్తున్నావు అంది ఝాన్సీ. జాను, నువ్వేదో బాండింగ్ అన్నావు అంటే ఏంటి అంది అయోమయంగా. వసుధ అలా అనగానే వాసు, రుద్ర, జాను ముగ్గురు మొహాలు చూసుకున్నారు. ఇప్పుడు అర్థమైందా మీరేం చేయాలో అంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు గోపాల్ గారు. ముగ్గురు ఒక క్షణం ఆలోచించి ఏం చేయాలో డిసైడ్ అయినట్లుగా లేచి, వసుధ పద మనం స్కూల్కి వెళ్దాం అమ్మ దగ్గరికి అన్నారు. ముగ్గురు కలిసి స్కూల్కి తీసుకెళ్లారు వసుధని. స్కూల్లో ప్రిన్సిపాల్ ఛాంబర్కి వెళ్లారు. స్కూల్ ప్రిన్సిపాల్ లక్ష్మి గారు, చెప్పండి కోతిముఖ, నా స్కూల్ మీద పడ్డారేంటి విషయం? వసుధ తల్లి కూడా వచ్చింది అన్నారు. అమ్మా, మా చెల్లికి టీచర్ జాబ్ ఇవ్వమ్మా అన్నాడు రుద్ర. ఒరేయ్, నీ చెల్లికి టీచర్ జాబ్ ఇస్తే నా స్కూల్ మూసేసుకోవాలరా అని చిన్నగా నవ్వేశారు లక్ష్మిగారు. ఏంటి పిన్ని అలా అంటున్నారు అని మొహం చిన్నబుచ్చుకుంది వసుధ. లక్ష్మిగారు చైర్లో నుండి లేచి వసుధ దగ్గరికి వచ్చి, చూడు తల్లి, నువ్వు చదివింది 10th class, అది కూడా పల్లెటూరు తెలుగు మీడియం. మనం ఇక్కడ రన్ చేస్తుంది ఇంగ్లీష్ మీడియం స్కూల్. నువ్వే చెప్పు, ఇక్కడ మన నిషి కన్నా ఇద్దరు చదువుతున్నారు. ఇలా సరిగ్గా చదువుకోని వాళ్ళు మన పిల్లలకి చదువు చెప్తాను అంటే నువ్వు ఊరుకుంటావా అన్నారు. వసుధ తలెత్తి, లేదు పిన్ని, అలా ఎలా చెప్తారు, నేను ఒప్పుకోను అంది. అమ్మా, నువ్వు వసు గురించి అలా ఆలోచించడం కరెక్ట్ కాదు అన్నాడు రుద్ర ఆవేశంగా. వసుధ రుద్రని ఆపేసి, అన్నయ్య, పిన్ని ఆలోచన కరెక్ట్. నాకు చదువు లేదు, నేనెందుకు పనికిరాను.
నువ్వు పిన్నిని ఏమీ అనకు అంది. అందరూ వసుధ మాటలకు కదిలిపోయారు. అలా ఎలా ఒప్పుకుంటుంది నా కూతురు తన ఓటమిని అన్నారు లక్ష్మిగారు. మరి ఏం చేయాలమ్మా, చదువు లేదు, ఇంగ్లీష్ రాదు, అసలు నలుగురిలో ఎలా ఉండాలో తెలియదు అని వెక్కి వెక్కి ఏడ్చింది వసుధ. నేను చెప్పినట్లు వింటావా? మరి నీకు ఉద్యోగం ఇస్తాను అన్నారు లక్ష్మిగారు. అలాగే అమ్మా, ఏం జాబ్ చేయాలి చెప్పు. నాకు ఆ ఇంట్లో ఉండాలంటే కంపరంగా ఉంది. తాను పెట్టింది తినాలి అంటే మింగుడు పడట్లేదు. నా తిండికి కూడా నేను ఎవరిపై ఆధారపడకూడదు పిన్ని. మీరు ఏ జాబ్ ఇచ్చినా చేస్తాను. చివరికి పిల్లలకి ఆయాగా ఉండమన్నా ఉంటాను అంది. మరి వసుధకి లక్ష్మి గారు ఎలాంటి ఉద్యోగం ఇవ్వబోతున్నారు? ఆ ఉద్యోగం వలన వసుధ ఎలా మారబోతుంది? మరో భాగంలో తెలుసుకుందాం. మన వీడియోలు మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. Thank you.